సాంఘిక సంక్షేమ శాఖ పరిధిలోని హాస్టళ్ల విద్యార్థుల ఆరోగ్యం, భద్రతపై ప్రత్యేక దృష్టి సారించాలని అధికారులకు మంత్రి dsbv స్వామి ఆదేశించారు. సంక్షేమ వసతి గృహాలు, అంబేద్కర్ గురుకులాలు ఆరోగ్యం, భద్రతపై సమీక్ష నిర్వహించిన మంత్రి dsbv స్వామి 10 పరీక్షల్లో 100% ఉత్తీర్ణత సాధించాలన్నారు. విద్యార్థులకు ఈ నెలాఖరులోపు కాస్మెటిక్ కిట్స్ అందజేయాలన్నారు. పీఎం అజయ్ కింద నిర్మిస్తున్న నూతన హాస్టళ్ల నిర్మాణ పనులు త్వరితగతిన పూర్తి చేయాలని స్పష్టం చేశారు. సాంఘిక సంక్షేమం శాఖ పరిధిలోని హాస్టళ్ల విద్యార్థుల ఆరోగ్యం, భద్రతపై ప్రత్యేక దృష్టి సారించాలని అధికారులకు మంత్రి dsbv స్వామి ఆదేశించారు. సంక్షేమ వసతి గృహాలు, అంబేద్కర్ గురుకులాలు ఆరోగ్యం, భద్రతపై సమీక్ష నిర్వహించిన మంత్రి dsbv స్వామి 10 పరీక్షల్లో 100% ఉత్తీర్ణత సాధించాలన్నారు. విద్యార్థులకు ఈ నెలాఖరులోపు కాస్మెటిక్ కిట్స్ అందజేయాలన్నారు. పీఎం అజయ్ కింద నిర్మిస్తున్న నూతన హాస్టళ్ల నిర్మాణ పనులు త్వరితగతిన పూర్తి చేయాలని స్పష్టం చేశారు.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి YK టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.